మన వాళ్ళు హరిహరవీరమల్లు చూసి రివ్యూ పెట్టండి అని అడుగుతున్నారు. ఏం లేదు అంటే ఇప్పుడు చచ్చిన పాముని ఇంకా చంపడం ఎందుకు మనం? అది యునానిమస్గా బాగాలేదు అని చెప్పి చెప్తున్నారు. లేదు ఇప్పుడు ఈ రివ్యూలు నెగిటివ్గా రాస్తున్నారు అని చెప్పే ఇండస్ట్రీకి రివ్యూవర్లను బ్యాన్ చేసేయాలనే వాళ్ళందరికీ కూడా మనం చాలాసార్లు చెప్పింది. మీరు బ్యాన్ చేస్తాం బ్యాన్ చేస్తాం అనే ముందు మీ ఈ దినాలు, ఆంధ్రజ్యోతులు ఇంకా చాలా ఉన్నాయి కదా పేరు పొందిన వార్తాపత్రికలు, వాటిలోనే మొదటి గంటలోనే రివ్యూ పెట్టేస్తుంటే రేటింగ్లతో సహా. ఇప్పుడు ఆంధ్రజ్యోతి దీనికి రేటింగ్ కూడా ఇచ్చింది చూడండి. అదే బాలకృష్ణకు సంబంధించి కొన్ని సినిమాల విషయంలో చారిత్రక కథాంశం ఉన్నటువంటి ఇలాంటి సినిమాలకి రేటింగ్ ఇవ్వటం అనేది సబబు కాదు అంటే రాసుకొచ్చాడు. మరి దీనికి ఎందుకు ఇచ్చాడు? ఇప్పుడు ఆ సినిమా ఎలా ఉంది ఏందనేది రాసుకోండి, కింద ఒక డిస్క్లైమరు, ఇది రాసినోడు లేదు చూసినోడు చెప్పినోడు తాలూకు ఉద్దేశమే, చిత్ర జయాపజయాలకి బాధ్యత వహించజాలదు, నిర్దేశించజాలదు అని. అది వదిలేసేసి మనవాడు ఏదో రివ్యూ లాగా ఇచ్చేసాడు. దాంట్లో ఎంత దారుణంగా ఇచ్చాడు. మరి అలా ఇచ్చిన తర్వాత వాళ్ళ మీద ఏడవకుండా ఎవడో వ్యూస్ కోసం అని యూట్యూబ్లో పెట్టుకునేటువంటి వాళ్ళ మీదే ఎందుకు అంటే తీవ్రమైన పదజాలం వాడే వాళ్ళ మీద ఏమైనా పెట్టండి, అందులో సందేహం లేదు, వాటి మీద ఏమైనా చేయొచ్చు. కానీ ఈ యునానిమస్గా ఒక డిజాస్టర్ టాక్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనం చూసి చెప్పాల్సిందేంటి, నిజంగానే ఏదన్నా చెప్పాలి. అసలు మామూలుగా సినిమా చూడాలనే ఉత్సాహమే చంపేశారు అందరు. ఇది పైగా ఆయన జత దినోత్సవం మీదనే, అంటే రెండో రోజు చేసే సక్సెస్ మీట్ మీదే కామెడీగా ఉంటే రిలీజ్ అయిన రోజే సక్సెస్ మీట్ పెట్టడం, దానికి ఆయనేమో ఏంటి ఈ ప్రోగ్రామ్ ఏంటి, అదే నేను చాలా బిజీగా ఉండి చేయలేకపోతున్నానంటే ఇది కూడా ఒక డిజైనే. ఏదో ఆయన చాలా బిజీగా ఉండి దాని మీద మాట్లాడలేకపోతున్నట్టు. ఎవడు మాట్లాడమన్నాడు సార్? ఆ క్యాబినెట్ భేటీ అన్న వదిలేయాల్సింది, ఇది అన్న వదిలేయాల్సింది, రెండు కుదరవు కదా. ఇక సినిమా గురించి చూడాలనే ఇప్పుడు బాగా చెత్తగా ఉంది, అనవసరము రిలీజ్ చేయటమే అని కొంతమంది చేస్తున్న కామెంట్లలో అతని మీద ద్వేషమే కనపడవచ్చు. కానీ ఒక సినిమాని ఏదో రకంగా బతికించాలనే తపన కూడా చూడాలి మనం. అందువల్ల ఏంటంటే ఆ సినిమా చూసి మనం కామెంట్ చేయాలా అవసరమా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ వాళ్ళు అంతకుముందు మనకు చెప్తూ ఉంటారు కదా, ఏది వాళ్ళు సినిమా సినిమా కాకుండా ఎందుకు దరిద్రపు మాటలు మాట్లాడాలి అని, అది వాళ్ళకు ఉండాలి. కనీసం అలా మాట్లాడితే అన్న వీళ్ళ బ్యాన్ అని ఏదో హ్యాష్ ట్యాగ్ పెడితే అప్పుడన్నా కొంతమంది ఏమన్నా చూస్తారేమో ఒక ఆలోచన కూడా ఉండవచ్చు, ప్లాన్ కూడా, ముష్టిల ప్లాన్లు కూడా ఉంటాయి కదా. అయితే అవన్నీ కూడా ఏం వర్కౌట్ అవ్వవు వర్కౌట్. చచ్చిన పామును చంపాల్సిన అంత అవసరం లేదు.
ఈయన మా సినిమా అంటే అంత భయమా, భయం కలిగించే స్థాయికి ఎదిగాని ఇవన్నీ ఏంటంటే ఫ్రస్ట్రేషన్లో ఏవో మాటలు మాట్లాడుతూ ఉంటారు. నన్ను చూస్తే భయమా, మిమ్మల్ని చూస్తే ఎవడికి భయం ఉంది? పైగా సినిమాలు చూసి భయపడాలా? సినిమాలు చూసి కూడా భయపడతారా పొలిటీషియన్లు? రాజశేఖర రెడ్డి గారు ఉన్నారుగా, సినిమా స్టార్లు ఉన్నారుగా, ఎప్పుడు కూడా వాళ్ళని చూసి భయపడ్డారా? మిమ్మల్ని చూసి భయపడ్డారా? మీ అన్నయ్యని చూసి భయపడ్డారా? అదే వారసుడు జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని చూసి భయపడ్డాడు ఎప్పుడన్నా? మీ పేర్లు 19 నుంచి 24 మధ్యలో, 23 నుంచి 24 దాకా మాట్లాడాడు. కానీ ఎప్పుడన్నా మీ పేర్లు ఉచ్చరించారా? మిమ్మల్ని చూసి భయపడటం ఏంటి? మీరు వ్యక్తిగతంగా తీసుకొని కట్టకూడని, అంటే ఈ స్థాయిలో ఓట్ షేరింగ్ ఉంటుందా, ఈ స్థాయిలో ఓట్ సీట్ షేరింగ్కి దిగజారాలా అనేదాకా వెళ్ళి కూటమిగా ఏర్పాటు చేసుకొని మీరు
అడగ అతని నంబరు.
వెళ్ళారు కానీ లేకపోతే ఎందుకని గెలుస్తారు? ఆ ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే అర్థం కావట్లేదా? మీరు స్ట్రైకింగ్ రేటు గురించి మీరు చెప్పారు, మీరు ఇప్పుడు కాదు, మేము ఎన్నికలకు ముందే ఫస్ట్ మాడింది మేమే స్ట్రైకింగ్ రేటు గురించి. మా చిన్న యూట్యూబ్ గొట్టంలో మీరు చూడొచ్చు. మిమ్మల్ని చూసి భయపడతారు, మనం అలా భయం కలిగించాం. పైగా మీరు రెచ్చగొడుతున్నారు. నెగిటివిటీ మీద ఊరుకోకండి, తిరగబడండి, అది చాలా దారుణం, అలా చెయ్యొద్దు అని మేము చెప్పగలం కానీ డిసైడ్ చేయలేము. నెగిటివిటీని తగ్గించాలంటే దూరంగా ఉండండి అని ఒక పిలిపిస్తారేమో అనుకున్నాను. మేము ట్విట్టర్కి చాలా దూరం, హాయిగా ఉంటుంది. ఫేస్బుక్ ఓకే, ఫేస్బుక్లో మనం కొన్ని మాత్రమే చూడగలం కాబట్టి ఓకే. కానీ ఆ నెగిటివిటీని తట్టుకోవడం చాలా కష్టం. మీరు కనుక once you step into the Twitter accounts, you cannot keep calm your mind. మీరు చూడలేరు, ఉండలేరు, అసలు ఏదో ఒక దానికి రిప్లై పెట్టాలనిపిస్తుంది, అంత దారుణంగా ఉంటాయి కామెంట్లు. అది వాళ్ళకి తెలియకేం కాదు, ప్రతి పార్టీ ఇలాంటి దరిద్రపు టీంను ఒకదాన్ని ప్రోత్సహిస్తూ ఉంటుంది. అన్ని పార్టీల తాలూకు సోషల్ మీడియా అకౌంట్లు కనుక బ్యాన్ అయిపోయినాయి అనుకోండి, చాలా హాయిగా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది.
30 నంబర్ బస్ ఎక్కు నగర్ వచ్చి
కానీ అది జరగదే. మరి ఈ సినిమా ఒక్కదాని గురించేనా అంటే వేరే సినిమాల గురించి కూడా ఇదే స్థాయిలో జరుగుతుంది.
టెంపుల్ గారు కాదు, నువ్వు ఆడ రమ్మని లేదా నగర్ కాడ.
వాడు మంచిగా ఉంటాడా, హీరో సైలెంట్గా ఉంటాడా, ఇంకొకరితో చెడుగా బిహేవ్ చేస్తాడా, బయట రెచ్చిపోయి మాట్లాడతాడా, లేదు ప్రశాంతంగా ఉంటాడా, ఇవన్నీ వాళ్ళకి అనవసరం. ఏదో ఒక ట్రోలింగ్ మెటీరియల్.
30 నంబర్ బస్ ఎక్కి అంటే నువ్వు భీమాస్ హోటల్ అను, ఈయన తెలుస్తా నీకు, నేను ఈయన ఉంటా.
దానికి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మనం ఒక నిన్న ఒక వీడియో పెట్టాం కదా, అనవసరపు దుష్ప్రచారం చేయకండి, అంత స్థాయి ఉందా లేదో చూడండి అని.
భీమాస్ హోటల్ అను, భీమాస్ హోటల్,
అది నిజమే కదా. మరి ఎందుకు అనవసరంగా ఏదో మేము బాయ్కాట్ చేయటం వల్ల ఇది పోయింది అన్నట్టు మీరు బాయ్కాట్ చేస్తే పోదు, సినిమా చెత్తగా ఉంటే పోతుంది.
భీమాస్ హోటల్ వైకాలనీ అను.
చెత్తగా ఉండేదాన్ని క్రెడిట్ తీసుకోవాలనుకుంటే అది మీ కర్మ.
ఇంటికి రమ్మన్నాడు.
అనవసరపు నెగిటివిటీని నెత్తి మీద పెట్టుకోకండి. సినిమా రివ్యూ అంటే అందరూ చూసినట్టే ఉంటుంది కదా సినిమా. అంతగా దీని మీద మాట్లాడాలి అనుకుంటే పెడదాం.
వైకాలనీ, వైకాలనీ భీమాస్ హోటల్ అను,
దానికన్నా ఒక హిందీ సినిమా దద్దరిల్లుతుంది కదా, సైరా, దాని గురించి మాట్లాడుకుందాం. బాయ్.
భీమాస్.